మీరు గమనించినట్టయితే మనలో వాళ్ళకి ఎక్కువ మంది కొన్ని ఏకైక ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ అండి. అది సివియర్ యాంగ్జైటీ ఉంటుందండి అందరికీ కూడా. యాంగ్జైటీకి మీరు ఎక్కడో చోట మీరు మందులు వాడుకుంటున్నారా, సంతోషం, వాడుకోండి, మా వాటిలో ఆపమనే ఉద్దేశం కాదు అది. ఓన్లీ మందులు వాడుకుంటే ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఓసిడీలు కానీ యాంగ్జైటీకి కానీ. అంచేత మీ క్వాలిటీ ఆఫ్ రాపు రావాలంటే ఫస్ట్ మీ చేతుల్లో కొంత ఉంటుంది, మందుల చేతుల్లో కొంత ఉంటుందండి. మైనర్ ప్రాబ్లమ్స్, మోడరేట్ లోపు వాటికి చాలా మట్టుకు మందులు లేకుండానే మీరు మీకు మీరు ఓన్గా చేసుకోవచ్చు. నాకు థెరపీలో జాయిన్ అయితే వన్ ల్యాక్ టూ ల్యాక్స్ లాంటి ఫీజులు ఎక్కువ ఉంటాయి కాబట్టి థెరపీలో జాయిన్ కాని వాళ్ళకి తక్కువ ఖర్చుతోటి ఫైవ్ డేస్ యాంగ్జైటీ మేనేజ్మెంట్ క్లాసులు పెట్టారండి. ఇది ట్రైనింగ్ ప్రోగ్రామ్ మాత్రమే, థెరపీ ప్రోగ్రామ్ కాదు. నా ప్రోగ్రాంలు ఏదైనా సరే అబౌవ్ వన్ ల్యాక్ ఉంటాయి. అంచేత ఏంటంటే ఇది టెన్ థౌజండ్ ప్రోగ్రామ్ అంటే ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్కి మీకు డిస్కౌంట్ వస్తుంది. ఐదు రోజులు ఆన్లైన్లో జరుగుతుందండి. యాంగ్జైటీకి సంబంధించిన టెక్నిక్స్, టిప్స్, దానికి సంబంధించిన సెషన్స్ ఫ్రీగా పంపుతాం, మీకు వాట్సాప్లో వస్తాయి. దానికి సంబంధించిన బుక్ కూడా ఫ్రీగా పంపుతాం. మెటీరియల్ కూడా మీకు one or two thousand rupees material మీకు వాట్సాప్లో వస్తుంది. ఒకవేళ మీకు సర్టిఫికేట్ కావాలంటే పార్టిసిపెంట్ సర్టిఫికేట్ కూడా మీకు ఇస్తాం. యాంగ్జైటీ అందరికీ ఉందండి. అది హెల్త్ యాంగ్జైటీ కావచ్చు, మా జనరలైజ్డ్ యాంగ్జైటీ కావచ్చు, స్పెసిఫిక్ యాంగ్జైటీ కావచ్చు, పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కావచ్చు. యాంగ్జైటీ వల్ల పెద్ద పెద్ద జబ్బులు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద కష్టాలు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద బాధలు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద శారీరక మానసిక జబ్బులు వచ్చేస్తున్నాయి. ఏ పనులు సరిగ్గా చేసుకోలేకపోతున్నారు. ఈ ఐదు రోజులు నేర్చుకునే టెక్నిక్స్ నేను పంపే మెటీరియల్ తోటి బాగా ప్రాక్టీస్ చేస్తే నెమ్మది నెమ్మదిగా మీలో యాంగ్జైటీ, టెన్షన్ తగ్గి క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుందండి. ఆల్రెడీ ఇప్పటికే మీరు చాలా సంవత్సరాలుగా మందులు వాడే వాళ్ళకి ఈ టెక్నిక్స్ అది నేర్చుకుని ప్రాక్టీస్ చేయడం వల్ల ఇంకా బెనిఫిట్ ఉంటుంది, ఇంకా హ్యాపీనెస్ ఉంటుందండి. ఎప్పుడు చాలా జబ్బులు చాలా కాలం లాంగ్విటీ ఉంటాయి. అందుచేత ఏంటంటే Grow Healthy Wealthy Wise app, doctor Kranthi గారి యాప్, రెండు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Notifications, offers, discount coupons, links అన్నీ దాంట్లోంచి వస్తాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి nine three nine three double one two zero two one, nine three nine three double one two zero two వన్కి మీ పేరు, ఊరు చెప్పండి. మీకు ఎప్పుడు ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది మీకు చెప్తాను. Or single day, one day program ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు యాంగ్జైటీ మేనేజ్మెంట్ మీద. అదైతే త్రీ థౌజండ్ రూపీస్ అయ్యి. లంచ్ కూడా అక్కడ ఉంటుంది. హోటల్ బుక్ చేసుకోవాలి కాబట్టి మీకు ముందుగా ఎవరైనా కావాలనుకున్నప్పుడు మీ ఊర్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, అటెండ్ కావాలనుకున్నప్పుడు ముందుగా చెప్తే ఆ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుందో మీకు ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే సెల్ఫ్ హిప్నటిజం కంపల్సరీగా జరుగుతుందండి. అలాగే తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా కంపల్సరీగా జరుగుతుంది. మీరు అందరూ హ్యాపీగా ఉండడం కోసం మంచి మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నాను. అన్నింటికి మీరు వచ్చి జాయిన్ అవ్వండి. హైదరాబాద్ రాని వాళ్ళకి, బొంబాయి రాని వాళ్ళకి, వైజాగ్ రాని వాళ్ళకి ఆన్లైన్లో ఫైవ్ డేస్ క్లాసులు అండి. ఫైవ్ డేస్కి టెన్ థౌసండ్ది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
సింగిల్ డే ప్రోగ్రామ్ ఐదు వేలు అండి అది. బట్ ఏంటంటే దాంట్లో ఎక్కువ పోర్షన్ హాల్ బుక్ చేయడానికి మధ్యాహ్నం లంచ్కి అయిపోతుంది, దాంట్లో మిగిలిదే ఉండదు. ఫైవ్ థౌజండ్ రూపీస్ది మీకు త్రీ థౌజండ్గా చేస్తాం. ఇవన్నీ ముందుకు ఎందుకు చెప్తున్నానంటే మీరు మెంటల్గా ఫిజికల్గా బాగుండాలంటే కంపల్సరిగా మీకు కావలసిన క్వాలిటీ ఆఫ్ లైఫ్కి సంబంధించిన థెరపీ ప్రోగ్రామ్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీ అందరికీ అవసరమండి. ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిలో అవాయిడ్ చేయొద్దు. ఫ్యూచర్లో నేను చెప్పాలనుకున్నా నేను చెప్పలేను, ఎందుకంటే సిక్స్టీ వన్ దాటి సిక్స్టీ టూలోకి వచ్చేస్తున్నాను రేపు ఆగస్ట్ నుంచి. సో ఇమీడియట్గా you need to join in any program. మీకు రిక్వైర్మెంట్ ఏది ఉందో మీ పేరు ఊరు పెట్టండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. అందరూ బాగుండేటట్టుగా మంచి ప్రోగ్రామ్ చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందు డాక్టర్ గాంధీ గారు. నమస్తే, బాయ్.